మా ఆడబిడ్డల తాండే పట్టులు పెంచేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా మీ కుటుంబాలు అనాథ కుటుంబాలు అయిపోతున్నాయి ఎన్నో సమస్యలు వచ్చాయి ప్రతి ఒక్క కుటుంబం ముఖ్యంగా మద్యం అలవాటు ఉండే కుటుంబం ప్రతిరోజు సాయంత్రం ఒకసారి ఆలోచించుకోండి మూడో విషయం ఇసుక దేవుడిచ్చిన ఇసుక నదుల్లో కాలవల్లో ఇసుకుంటుంది అలాంటి ఇసుకలో కూడా వెనక చూస్తే ఎంత అవినీతి పరులంటే ఇసుక నుంచి కూడా తైలం చేసే తీసే గొప్ప నాయకులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఐదేళ్లు దోపిడీ చేశారు ఇష్టానుసారంగా చేశారు భవన నిర్మాణ కార్మికులు మొత్తం నాశనం అయిపోయారు ఆత్మహత్యలు చేసుకున్నారు భవన నిర్మాణ రంగం కుదేలైపోయే పరిస్థితి వచ్చింది కానీ జగన్మోహన్ రెడ్డి డబ్బుల ఆశ తగ్గలేదు ఇక్కడ ఇసుక దొరకదు నేను అడుగుతా రాప్తాడులో ఇసుక దొరుకుతున్నా మీకని అడుగుతున్నా రాప్తాడులో ఇసుక దొరకదు కానీ రాప్తాడు ఇసుక బెంగళూరులో దొరుకుతుంది దొంగల దేశంపై దానికి ఎవడ చేస్తున్నా అంటే ఇక్కడ ఉండే ఎమ్మెల్యే తోపు పెద్ద తోపు ఇతను వీళ్ళు చేసే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క చిన్న చిన్న కాంట్రాక్టర్లందరూ చనిపోయే ఆత్పతులు చేసుకునే పరిస్థితి వచ్చారు దివాలా తీసి రాష్ట్రంలో నలభై లక్షల మంది ఇసుక పైన ఆధారపడి భవన నిర్మాణ భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు అందరూ దెబ్బతిన్నారు నేను అడుగుతున్న మూడో విషయం నేను చెప్పింది వాస్తవనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క ఇప్పుడే మాత్రం డీజల్ పెట్రోల్ డీజల్ పెట్రోల్ విపరీతంగా పెరిగిపోయింది బార్డర్ లో ఉన్నవాడు బెంగళూరు వేసుకొని వస్తున్నారు కర్ణాటక బార్డర్కి వెళ్ళి ఇంకా తెలివైన తమ్ముళ్ళు నేరుగా వెళ్ళి నాణ్యమైన మద్యం తీసుకొని ఒక క్వార్టర్ వేసుకొని పెట్రోల్ పూర్తిగా ట్యాంక్ నిండా వేసుకొని వస్తే రెండు పర్పస్లు అయిపోతున్నాయి అంటే ఒకటి పెట్రోల్ ధర తక్కువకుంటే ఆ డబ్బులు పెట్టుకొని ఫుల్ గా మీ ట్యాంక్ కూడా ఫుల్ చేసుకొని వచ్చే పరిస్థితికి వచ్చారు రాష్ట్రానికి వచ్చే పోయింది ఎవరా కాదా రాష్ట్రానికి వచ్చే ఆదాయం పోయింది పెట్రోల్ డీజిల్ ధర వల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి కరెంటు ఛార్జీలు పెరిగిన దాని వల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి ఒక్క ఉదాహరణ మీరు చూస్తే టూ వీలర్ వెహికల్ ఒక స్కూటర్ ఎవరన్నా వాడేవాడు రెండు లీటర్లు వేసుకుంటే ఇరవై ఐదు ముప్పై రూపాయలు రోజుకు అవుతుంది ముప్పై రోజులంటే ఎంత ఇంత మళ్ళీ ముప్పై రోజులకి తొమ్మిది వందల వెయ్యి రూపాయలు అయింది పన్నెండు నెలలకు పన్నెండు అయింది కనీసం పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఒక పెట్రోల్లోనే మీ కుటుంబం ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు ఇంకా ఆటోలు కాని టాక్సీలు కానీ వాళ్ళ యొక్క బాధలు చెప్పాల్సిన పని లేదు అందుకే ఈ నాలుగో విషయంలో మీరు శ్రద్ధగా ఉండాల్సిన అవసరం ఉంది ఇంకా ఐదో విషయం నేను ఐదే చెప్తున్నా ఇలాంటి కొన్ని వందలు ఉన్నాయి ఐదో విషయం మీరు చూస్తే తమ్ముళ్ళు ఉద్యోగాలు వచ్చాయా మీకు జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా మీకు మెగా డిఎస్సీ పెట్టాడా మీకు లో ఒక ఉద్యోగం వచ్చిందా మీ పిల్లలకి మళ్ళా మీరు ఆలో వస్తున్నాడు అతను ఇక్కడికి రాయలసీమ తిరుగుతానని మీకు రోషం రాలా యువతకి కోపోరాల యువతకి నిలదీయాల్సిన బాధ్యత మీకుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎన్నికల ముందు చెప్పాడు ఏటా జాబ్ క్యాలెండర్ డిఎస్సి మళ్ళీ మీకు జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే మీరే చూశారు కియా మోటార్ వచ్చింది అది మన రేంజ్ జాకీ పారిపోవడం వీళ్ళ రేంజ్ అది అందుకే దేశంలో ఉండే అందరికంటే ఎక్కువ నిరుద్యోగులు మన రాష్ట్రంలో ఉన్నారు ఒక తల్లి ఒక తండ్రి పిల్లల్ని పెంచి బాగా చదివించి మంచి ఉద్యోగం వస్తే మిమ్మల్ని చూసుకుంటారని ఆశపడతారు మీరు చదివిచ్చిన తర్వాత మీ పిల్లవాళ్ళు మీ కళ్ళ ఎదుటి ఏ పని లేక తిరుగుతా ఉంటే మీరు చేసిన కూలి డబ్బులు ఇచ్చి వాళ్ళు పెంచే పరిస్థితికి వచ్చారు ఇది బాధ అనిపించలేదా ఈ రాష్ట్రంలో నేను అడుగుతున్నా ఆధునిక సమాజంలో నాలెడ్జ్ ఎకానమీలో ప్రపంచం మొత్తం తెలుగు వారిని పంపించిన ఘనత తెలుగుదేశం అయితే ప్రపంచంలోని నిరుద్యోగ యువకుల్ని పెంచిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా